గుణము రాగాత్మకము, అంటే తీవ్రమైన కోరికలతో, అంటే రాగద్వేషాలు యందు తిరుగుతూ కర్మ సంగమును కలిగి ఉంటుంది. తమో గుణము మసిపూసిన అద్దం వలె మలినంగా ఉంటుంది, అది అజ్ఞాన రూపం అంటున్నారు. త్రిగుణాలు ఏంటంట? సత్వ రజో తమో గుణాలు కదా. సత్వగుణం ఎలా ఉంటుందంట? చాలా స్వచ్ఛంగా, అద్దం ఎలా ఉంటుందో అంత నిర్మలంగా ఉంటుందంట. వాళ్ళు సాధు స్వభావాన్ని కలిగి ఉంటారు. సాధు స్వభావం ఉంది కాబట్టి వాళ్ళకి స్వభావం శాంతంగా ఉంటారు. అలాగే వాళ్ళకి సుఖప్రాప్తి కూడా కలుగుతుంది. ఎవరైతే శాంతంగా ఉంటారో, ఎవరు సాధు స్వభావంతో ఉంటారో వాళ్ళు నిజంగానే సుఖాన్ని పొందుతారు కదా. అయితే రజోగుణం ఉన్నవాడు ఏమవుతుందంట? తీవ్రమైన కోరికలతో ఉంటారట. అంటే రాగద్వేషాలు ఎక్కువ ఉంటాయన్నమాట. వాళ్ళు అయితే ఒకరిని చాలా ఎక్కువ ఇష్టపడతారు, లేకపోతే ఎక్కువ ద్వేషించడం అలాంటివి ఉంటాయి. అంటే వాళ్ళు చాలా ఎక్కువ ఎమోషనల్ గా ఉంటారనమాట. అలా ఉండడం వలన కర్మ సంగమాన్ని కలిగి ఉంటారు. ఎక్కువ ఏదేదో చేసేయాలన్నమాట. ఆయన వాళ్ళకి మంచి చేశారు కానీ వాళ్ళకి చెడు చేయాలి, ఏదో ఒకటి మొత్తానికి చేయాలి. ఎక్కువ ఏదో పనులు చేయడంలో తలములకలైపోయి ఉంటారు. తమో గుణము మసిపూసిన అద్దం వలె మలినంగా ఉంటుంది. అలాంటి అజ్ఞాన రూపము. తమో గుణం ఎలా ఉంటుంది? అజ్ఞానం అనమాట, మూర్ఖత్వంతో ఉన్నట్టు ఉంటాడు. ఇది కర్తవ్య కర్మలయందు అలసత్వం అనగా సోమరితనాన్ని, మొద్దు, నిద్రాదులను కలుగజేసి జీవునికి దుఃఖాన్ని కలుగజేస్తుంది అంటున్నారు. తమో గుణం ఉన్నవాడు ఏం చేస్తాడు? ఎప్పుడు మొద్దుగా ఉంటాడు, సోమరితనం అది ఉంటది అనమాట. ఇలా ఉండడం వలన ఏమవుతుంది? అతనికి దుఃఖం వస్తుంది. ఎప్పుడు సోమరిగా ఉండి ఎప్పుడు చేయాల్సిన పనులు అది చేయకుండా ఉంటే ఏమవుతాడు? వాడు దుఃఖంగా ఉంటాడు. పరమాత్మ సృష్టించినటువంటి ఈ జగత్తులో మానవులందరిలోనూ ఈ గుణత్రయం ఉండి తీరుతుంది. అయితే ఈ ముగ్గురు వేరే వేరేగా ఉంటారంటే అలా ఏమి లేదు. ఈ మూడు గుణాలు అందరిలోనూ ఉంటాయి. కాకపోతే వాటి రేషియో, నిష్పత్తులు వేరే వేరే ఉంటాయి అన్నమాట. కొంతమందిలో రజోగుణం ఎక్కువ ఉంటే కొంతమందిలో తమో గుణం ఎక్కువ ఉంటుంది, కొంతమందిలో సత్వగుణం ఎక్కువ ఉంటుంది అనమాట. అవి ఏ ఒక్కరిలోనూ సమపాళ్ళల్లో ఉండవు. అందరిలో ఈక్వల్ గా ఉంటాయా అంటే అలా ఉండవు అనమాట. అందరికీ వేరే వేరేగా ఉంటాయి అన్నమాట. మనిషి ప్రవృత్తికి, స్వభావానికి, చర్యలకును కారణము ఈ త్రిగుణాలే అని తెలుసుకోవాలంటున్నారు. మనము మనకున్న స్వభావం కానీ మనం చేసే పనులు కానీ ఇవన్నీ దేనివల్ల ప్రేరేపించబడతాయంటే ఈ త్రిగుణాల వలన అనమాట. మనము ఏ గుణానికి సంబంధించిన వాళ్ళమో ఆ రకంగా మనం ప్రేరేపించబడి మనము అలా ప్రవర్తిస్తూ ఉంటాం అనమాట. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు? వీటిలో సత్వగుణము పాలు ఎక్కువగా ఉన్నవాడు మోక్ష విషయంలో ఎక్కువ ఆసక్తిని, లౌకిక విషయాల్లో అనాసక్తిని చూపిస్తూ ఉంటాడని చెప్తున్నారు. ఎప్పుడు సత్వగుణం కలిగిన వాడు ఏం చేస్తాడంట? ఎప్పుడు ఆ దేవుడి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు, ఆ సాధనలోనే ఉంటాడు తప్పితే ఆ ప్రాపంచిక విషయాల గురించి పెద్దగా ఏమీ ఆలోచించడు అనమాట.
ఎందుచేతనంటే ఆధ్యాత్మిక సాధనల వల్ల మనిషి తనలో సత్వగుణాన్ని వృద్ధి చేసుకోవడం ద్వారా శాంతిని పొందగలుగుతూ ఉంటాడు. ఇక్కడ ఏమంటున్నారు, లౌకిక విషయాలు తక్కువ ఆసక్తి కలిగింది కాబట్టి ఇంద్రియ నిగ్రహం కూడా ఉంటుంది అతనికి. ఇంద్రియ నిగ్రహం ఎవరికి ఉంటుంది? ఎవరికైతే మోక్ష విషయాల్లో ఆసక్తి ఉంటుందో, ఈ ప్రాపంచిక విషయాల్లో అనాసక్తి ఉంటుందో వాడే తన ఇంద్రియాలను కూడా జయించగలుగుతాడనమాట. లేకపోతే ఇంద్రియాలను జయిస్తేనే మనకి ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తి పెరుగుతుంది అనమాట. మొత్తానికి ఇలా జరగడం వల్ల ఏమవుతుందట, అతను శాంతిని పొందుతాడు అంటున్నారు. ఎవరైతే బాహ్య ప్రపంచానికి దూరంగా ఉంటారో వాళ్ళు శాంతిని పొందుతారు. ఆ రకంగా సత్వగుణం ఉన్నవాడు శాంతియుతంగా ఉంటాడు. తర్వాత ఏంటి, రజోగుణం వాడు. ఎవరికైతే రజోగుణం పాలు ఎక్కువగా ఉంటుందో అతను ఏం చేస్తాడు, ప్రాపంచిక విషయాల్లో ఎక్కువ ఆసక్తిని చూపిస్తాడు. అతని ఆసక్తి ఎంతసేపు ఎటు ఉంటుంది, ప్రాపంచిక విషయాల్లో ఉంటుంది. కాబట్టి అతడు రాగద్వేషాలు, ఆగ్రహ అనాగ్రహాలు, ఆవేశ కావేశాలు ఎక్కువగా ఉంటాయి. ఎంతసేపు రాగద్వేషాలు, ఎవరో ఒకరి గురించి అయితే ఎక్కువగా ఇష్టపడడం, లేకపోతే ద్వేషించడము, అలాగే కోపతాపాలు, ఇవన్నీ అతనిలో చెప్పాం కదా, ఎమోషన్స్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. అందువలన అతడు తన మనసుని ఇంద్రియాలను నిగ్రహించుకోలేకపోతాడు. ఈ ఎమోషన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అతనికి మనసు కానీ ఇంద్రియాలు కానీ ఏది అతని కంట్రోల్లో ఉండవన్నమాట. దాని ఫలితంగా అతడి చిత్తము ఎప్పుడు చంచలంగాను అశాంతిగా ఉంటుంది. అందుకని ఎప్పుడు అశాంతిగానే ఉంటాడు, అతనే ప్రశాంతంగా ఉండలేడు అనమాట. లౌకిక వ్యవహారాల్లో మితి లేకుండా తల మునకలై తపిస్తూ ఆశ అహంకారాదులతో సర్వదా దుఃఖాలను అనుభవిస్తూ ఉంటాడు. ఎప్పుడు లౌకిక వ్యవహారాలు కావాలి, ప్రపంచ విషయాలు, బాహ్య ప్రపంచంలో తిరుగుతూ ఉంటాడు. కాబట్టి ఏమంటున్నాడు, అలాంటి వాటిలోనే ఎప్పుడు తన మునకలై ఉంటాడు. అంటే ఎక్కువగా కష్టపడిపోతాడు అనమాట. ఎక్కువ పనులు చేసేసి బయట ఏదేదో చేసేసి ఆ బాహ్య ప్రపంచంలో ఎక్కువ తిరగాలని చాలా వరకు ప్రయత్నం చేయడంలో ఏమవుతుంది అంటున్నాడు, చాలా అతనికి దుఃఖాలు అనుభవించాల్సి వస్తుంది అంటున్నాడు. అక్కడ ఏమవుతుందట, ఆశ అహంకారము అవన్నీ ఉంటాయట. బాహ్య ప్రపంచంలో ఉన్నది ఏంటి ఎక్కువ, ఆశ అహంకారాలే కదా. ఏదో కావాలని ఆశ, లేదు అవన్నీ ఒకవేళ సంపాదిస్తే నాకున్నదని అహంకారము, రాగద్వేషాలు, ఇవన్నీ ఏమైనా ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి రజోగుణం అన్నవాడికి. అవన్నీ వలన అతను ఆఖరికి దుఃఖాల పాలవుతాడనమాట. మానవ జాతి అంతా రజోగుణ ప్రధానమైన సృష్టి అని తెలుసుకోవాలి. మనుషులు ఉన్నారంటే చాలా ఎక్కువ మంది రజోగుణంతోనే ఉంటారంటున్నారు. ఎక్కువ మంది ఇంకా బాహ్య ప్రపంచంతోనే కదా కలిసి ఉంటారు. వీళ్ళకి ఎంతసేపు ఏదో ఆశ, ఏదో రాగ ద్వేష ఇవన్నీ ఉంటూ ఉంటాయి. కాబట్టి సహజంగా ఏమంటున్నారు, మానవులు అంటూ ఉన్నారంటే, లేకపోతే మానవ జాతి ఉంది అంటే అది రజోగుణ ప్రధానమంగానే ఉంటుందని చెప్తున్నారు. ఆ రజోగుణమే మనిషి యొక్క సర్వ దుఃఖాలకు, దుర్మార్గాలకు, అనర్థాలకు హేతువు. రజోగుణం వలనే కదా ఆ మనిషి చాలా దుఃఖాల పాలవుతాడని చెప్తున్నారు. ఇప్పుడు సత్వగుణం ఉందంటే అతను సహజంగానే సాధువుగా ఉంటాడు, అతని వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక తమో గుణం అందంటే అతను బద్ధకంగా ఉంటాడు, అతను ఎవరిని ఏమి రెచ్చగొట్టాలో అవి ఇవి ఉండవు. కాబట్టి ఎక్కువగా ఇక్కడ ఏమన్నా అశాంతి వస్తుంది, దుర్మార్గం అవుతుంది, అనర్థాలు అవుతున్నాయి అంటే ఎవరి వలన అవుతుంది అంటున్నారు? రజోగుణం వల్లనే ఇవన్నీ జరుగుతాయి అని చెప్తున్నారు. మనిషిని సుఖభ్రాంతి అనే ఎండమావి వెనుక పరుగు తీసేటట్లు చేస్తుంది. ఈ రజోగుణం ఏం చేస్తుంది? ఈ గుణంలో ఉన్నవాడే ఎప్పుడూ పరిగెడుతూ ఉంటాడు. ఏంటి, అదేదో చేస్తే సుఖం వస్తుంది, ఇదేదో చేస్తే సుఖం వస్తుంది, వాళ్ళకన్నా నేను సుఖంగా ఉండాలి, అది ఇది అని అదేదో సుఖము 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 అనుకుంటూ బాహ్య ప్రపంచం వెనక పరిగెడుతూ ఉంటాడు. ఆఖరికి ఏమన్నా సుఖం వస్తుంది అంటే సుఖం అయితే రాదు కదా, అతడు ఇంకా దుఃఖాల పాలవుతూ ఉంటాడు అనమాట. తర్వాత ఏమంటున్నారు? తమో గుణం అంటున్నారు. తమో గుణం ఎక్కువగా ఉన్నవాడు ఏం చేస్తాడు? ప్రతి నిత్యము నిద్ర, అలసత్వము అంటే సోమరితనంతో ఉండు మంచి చెడులు తెలియకుండా అతి మూర్ఖత్వంతో ప్రవర్తిస్తూ తానెల్లప్పుడూ దుఃఖిస్తూ ఉండడమే కాకుండా ఇతరులను కూడా దుఃఖపెడుతూ ఉంటాడు. తమో గుణం ఉన్నవాడు ఏం చేస్తాడంట? ఎక్కువగా నిద్రపోతాడంట, అలసత్వము, ఏదో సోమరితనం అవి ఉంటాయన్నమాట. ఇంకోటి ఏంటట, మూర్ఖత్వంతో ఉంటాడు, అజ్ఞానంతో ఉంటాడు. అతనికి మంచి చెడు ఏంటో కూడా తెలియదట. ఇలా మంచి చెడు ఏంటో తెలియకుండా వ్యవహరించడం వల్ల ఏమవుతుంది? అతడు సరే ఎలాగూ కష్టపడతాడు, ఆ కష్టపడడంతోనే అతను ఒక్కడే కష్టపడతాడంటే కాదట, అతన్నే కాకుండా వేరే వాళ్ళని కూడా కష్టపెడుతూ దుఃఖపెడుతూ ఉంటాడట. అందుకని ఏమంటున్నారు, తమో గుణం ఉన్న వాళ్ళు వాళ్ళు శాంతంగా ఉండరు, మిగిలిన వాళ్ళని శాంతంగా ఉంచరన్నమాట. తర్వాత ఏమంటున్నారు, త్రిగుణాత్మకం అంటే ఏంటంటే అమలసత్వమైనటువంటి మలిన మాయలో అచల పరిపూర్ణ పరబ్రహ్మ యొక్క ప్రతిబింబంగా ఏర్పడినటువంటి మహతత్వంలోని త్రిగుణాలు ఉద్భవించాయి కనుక ఈ మహతత్వాన్ని త్రిగుణాత్మిక అంటారు. ఈ మహతత్వమే బ్రహ్మాండ నిర్మాణానికి కూడా మూలకారమే ఉంటుందని దీన్ని మూల ప్రకృతి అని అంటారని చెప్తున్నారు. త్రిగుణాత్మిక అంటే ఈ మూడు తత్వ గుణాలు చెప్పుకున్నాం కదా, ఇవన్నీ కలిపే ఈ బ్రహ్మాండం ఏర్పడింది కదా, అందుకని దీన్ని ఏమంటారట, మూల ప్రకృతి అంటారట. త్రిగుణాత్మకంగా ఉన్నటువంటి ఈ మహతత్వం ఏ విధంగా బ్రహ్మాండ నిర్మాణాన్ని కావించిందో చెప్పండి అని శిష్యుడు అడుగుతున్నాడు. ఈ మహతత్వంలో ఉన్నటువంటి త్రిగుణాలే మూడు శాఖలతో కూడుకొని ఒక మొలకగా అంకురిస్తాయి. ఇటు ఈ మొలకని మహదహంకారం అంటారు. అంటే ఇంతవరకు అవ్యక్తంగా ఉండి ఉన్నటువంటి మహదహంకారమైనటువంటి ఒక మొలకగా వ్యక్త రూపాన్ని పొందిందని తెలుసుకోవాలంటున్నారు. ఇట్టి మొలకలలోని మొదటి శాఖ సత్వగుణంతో కూడుకున్నటువంటి శుద్ధమాయగా రూపొంది అచల పరిపూర్ణ పరబ్రహ్మాన్ని తనలో ప్రతిబింబించుకొనగా ఏర్పడినటువంటి ప్రతిబింబముని ఈశ్వరుడు లేక పురుషుడు అంటారంటున్నారు. అయితే ఏమంటున్నారు, త్రిగుణాలు కలిపి మూడు శాఖలతో కలిపి కూడినట్టు ఉంటది. అందులో ఒక మొలకగా ఒక మొలకేదో అంకురిస్తుంది అనమాట. ప్రతి వాళ్ళలో మూడు గుణాలు ఉంటాయి కదా, అందులో ఏదో ఒక గుణము కొంచెం ఎక్కువ కనిపిస్తుంది అని చెప్పుకున్నాం కదా. అలా ఇక్కడ ఏమవుతుందట, మొదటి శాఖ ఏంటి, సత్వగుణం కనుక ఉంటే అలా కూడుకున్నట్టు దాంట్లో ఒకవేళ సత్వగుణము కనుక శుద్ధ మాయగా రూపొందింది అనుకుందాం. అచల పరిపూర్ణ పరబ్రహ్మము తనలో ప్రతిబింబిస్తూ ఉన్నటువంటి ప్రతిబింబం అనే ఈశ్వరుడు లేక పురుషుడు అంటారు. అప్పుడు ఏమంటారు, తనలో ఎవరైతే శుద్ధతత్వంతో ఉంటారో వాళ్ళకే తెలుస్తుంది కదా, వాళ్ళలో పరబ్రహ్మ ఉన్నాడు అని ఆయన్ని ఏమంటున్నారు అంటున్నారు, ఈశ్వరుడు అంటున్నారు. ఈయన సత్వగుణ ప్రధానమైనటువంటి విద్యతో అనగా జ్ఞానంతో కూడి ఉండుటచే సర్వజ్ఞుడిగా ప్రకాశిస్తూ ఉన్నాడు అంటున్నారు. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ శ్రీ రమణ మహర్షి మహిమలలో దండపాణి స్వామి గారు తనకి జరిగిన ఒక ఉదాంతాన్ని గురించి ఇక్కడ మనకి చెప్తున్నారు. భగవాన్కి అత్యంత భక్తి శ్రద్ధలతో మొదటి నుంచి ఆరాధించే దండపాణి స్వామి ఉత్తర భారతదేశంలో తనకి జరిగిన ఒక ఉదాంతాన్ని కొన్ని నెలల క్రితము ఇలా చెప్పడం జరిగింది. అతను హరిద్వారకు ఎన్నోసార్లు తీర్థయాత్రలకు వెళ్ళేవారు. అలా ఒకసారి వెళ్ళినప్పుడు గంగా నది ఒడ్డున కూర్చుని ఉండగా తనలో తనే, నేను మిగిలి ఉన్న నా శేష జీవితాన్ని ఇక్కడే ఏకాంతంగా జీవించాలన్నదే భగవాన్ యొక్క సంకల్పం అయితే అలాగే జరగని అని చెప్పుకున్నాడు. అతనికి అప్పటికి ముసలి వయసు వచ్చింది. కానీ కనిపించడానికి మాత్రం యవ్వనంలో దృఢంగా ఉన్నట్లు ఉంటారు. అతనికి భగవాన్ను మళ్ళీ చూడాలని తీవ్రమైన కోరిక ఉంది. కానీ తన చేతిలో చిల్లిగవ్వలేదు. పైసా సాయం చేసేవారు లేరు. ఇక ప్రయాణం ఎలా చేయగలడు? అతనికి ఆశ్చర్యము ఆనందం ఉప్పొంగేలా ఒక్కసారిగా 30 మంది భూమిపై వారిలా కాకుండా దేవతల్లా ఉన్న నాజూకైన కాశ్మీరీ స్త్రీలు అతని చుట్టూ మూగారు. అతని ప్రత్యేక వ్యక్తిత్వం గమనించి అచ్చరు పొంది ఉంటారు వాళ్ళందరూ. వారు అతన్ని వాళ్ళ వసతికి ఆహ్వానించారు. చక్కని భోజనం పెట్టారు. అతని ప్రయాణానికి అవసరమైన ఖర్చులకు ధనం ఇచ్చారు. దక్షిణ భారతదేశంలోని పవిత్రమైన అరుణాచలం చేరిన తర్వాత భగవాన్ యొక్క ఫోటోలు ప్రసాదాన్ని తమకు పంపించమని అతన్ని కోరుతూ వారందరూ అతనికి వీడ్కోలు చెప్పారు. అంటే ఎవరైతే తన దగ్గరికి రావాలని కోరుకుంటారో తనని ఏదో రూపంలో అక్కడికి వచ్చేటట్లు భగవాన్ని వాళ్ళకి ఆ సదుపాయాన్ని సమకూరుస్తూ ఉండేవారు అనమాట. ఈ రకంగా ఎవరైతే అంటే ఎవరైతే హృదయపూర్వకంగా అరుణాచలం వచ్చి ఆ రమణుల్ని దర్శించుకోవాలనుకుంటారో వారికి ఏదో రూపంలో భగవాన్ని సహాయం చేస్తూ మొత్తాన్ని, అంటే ఎవరైతే హృదయపూర్వకంగా అరుణాచలం చేరి రమణుల దర్శనాన్ని కోరుకుంటారో వారికి ఆ దర్శన భాగ్యాన్ని భగవాన్ని సమకూర్చేవారని ఇక్కడ దండపాణి స్వామి గారు మనకి తెలియజేస్తున్నారు. సర్వం శ్రీ భగవాన్ చరణారవిందార్పణమస్తు.